ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతా బోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భగవద్గీత భారత సర్వస్వము గీత అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. శ్రీ భగవద్గీత మహాభారతంలోని భీష్మ పర్వతమునందు ఇరవై ఐదవ అధ్యాయం మొదలుకొని నలభై రెండవ అధ్యాయం వరకు గలదు. భారతం అనేటువంటి మహాసముద్రమున దీపస్తంభము వలె గీత మెరయుచున్నది. భారతమును క్షీరమున గీత నవనీతమై వెలయుచున్నది. అష్టాదశ పురాణములను, నవ వ్యాకరణములను, నాలుగు వేదములను చక్కగా మధించి వ్యాసమునీంద్రులు భారతము రచించెను. కావుననే భారతము పంచమ వేదమని ప్రఖ్యాతిగాంచినది. అట్టి మహోత్కృష్ట కావ్యం యొక్క సారమే భగవద్గీత. శ్రీకృష్ణ పరమాత్మ జ్ఞానామృతమును వర్షించుతుండగా వ్యాసమునీంద్రులు మహాభారతం అనేటువంటి కలశములో దాన్ని పట్టి ఉంచెనని అలంకారిక భాషలో చెప్పవచ్చును. మరియు ధర్మే చార్థే చ కామే చ మోక్షే చ భరతర్షభ యదిహాస్తి తదన్యత్ర యన్యేహాస్తి న తత్క్వచిత్. ధర్మార్థ కామమోక్షములను చతుర్విధ పురుషార్థములను గూర్చి భారతమున ఏమేమి తెలుపబడినదో అది ఇతర చోట్ల తెలుపబడినది. దీని యందు లేనిది మరి ఎచ్చటను లేదు. ఇంతేకాదు, ఎన్న భారతే తన్న భారతే, భారతమున లేనిది భారతదేశముననే లేదు. ఈ ప్రకారమగు అనుపమ ఖ్యాతి ఆర్జించినది మహాభారతము. ఇక దాని సారమైనటువంటి భగవద్గీత ఎట్లుండునో పాఠకులే ఊహించుకొనవచ్చును. కనుకని శ్రీ ఆదిశంకరులు గీతాభాష్యం రాయిచు ప్రారంభంలోనే తదితం గీతాశాస్త్రం సమస్త వేదార్థసార సంగ్రహభూతం అన్నారు. ఈ గీతాశాస్త్రము సమస్త వేదాంతముల యొక్క సార సంగ్రహం అని పేర్కొనబడి ఉన్నారు. అట్లు కాకపోతే ఖండ ఖండాంతరములో ఉన్నటువంటి ప్రాజ్ఞులు దీని నేల ఆకర్షింపబడుతారు. మధువు లేనిచో తొమ్మిదిలు రావు కదా. గీత ఎందు తెలుపబడినది అవ్యయముకు పోత, దానికి నాశము లేదు. దేశకాలములో మారేనను అది మారదు, చెక్కు చెదరదు. అది యుగ యుగముల వరకు పనికి వచ్చేటువంటి ధర్మము. కనుకనే గీతాచార్యులు దాన్ని గూర్చి మూడవ అధ్యాయంలో ప్రోక్తవానహమవ్యయం అన్నారు. అవ్యయమైనటువంటి ఈ బ్రహ్మ విద్యను యోగశాస్త్రములో పూర్వము నేను సూర్యుని ఉపదేశించేదని ప్రాకుచ్చారు. మరియు ఇది అతి రహస్యమైనటువంటి విద్య. కానిచో ఇదంతు తే గుహ్యతమం అనగా ఈ మహాగోప్యమైనటువంటి శాస్త్రమును నీకు నేను చెప్పుతున్నానని గీతాచార్యులు పదే పదే గీత ఎందుకు ఉద్బోధించాలి? ఈ ప్రకారముగా అతి రహస్యమైనటువంటి అఖండమైనటువంటి ఈ తత్వబోధ ఒక దేశమునకు కానీ, ఒక కాలమునకు కానీ, ఒక మతమునకు కానీ, ఒక జాతికి కానీ, ఒక సంప్రదాయానికి కానీ సంబంధించినది కాక సర్వదేశ సర్వ మతముల సారము దీని ఎందుకు కలదు. కాబట్టి భగవద్గీత కేవలము హిందువుల మత గ్రంథము మాత్రమే అని చెప్పుట పొరపాటు. ఇది సార్వభౌమ గ్రంథము. కావున దీన్ని ఆశ్రయించువారు ధర్మ రహస్యములనెల్లా అచిరకాలములో పరమశాంతిని తప్పక పడేయగలరు.
జ్ఞానేశ్వరుడు గీతను గురించి ఈ క్రింది విధముగా ప్రస్తుతించారట. గీత వివేక వృక్షములకు తోట, సర్వసుఖములకు పునాది, పరమార్థ సిద్ధాంత రత్న ఖని, నవరసములను అమృతము చే నిండినటువంటి సముద్రము, తెరవబడి ఉన్నటువంటి పరంధామము, సర్వ విద్యలకు మూలభూమి, సర్వశాస్త్రములకు ఆశ్రయము, సర్వధర్మములకు మాతృభూమి, సజ్జనులకు ప్రేమాస్పద మిత్రుడు, సరస్వతి యొక్క లావణ్యరత్నముల భండారము, జ్ఞానామృత పూర్ణ గంగ, వివేకమైనటువంటి క్షీరసముద్రం యొక్క నవలక్ష్మి. మహనీయుల దృష్టి ఎందు గీత ఇటువంటి పూజ్యస్థానమును ఆక్రమించుకుని ఉన్నదో ఈ పైవాక్యములు రుజువు చేస్తున్నవి. జై శ్రీకృష్ణ.